జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల అధికారులు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని తహసీల్దార్ రాజామణి, ఎంపీడీఓ స్వరూప, వ్యవసాయ అధికారి జ్యోతి గార్ల ప్రజాప్రతినిధులకు, నాయకులకు, మీడియా విలేకరులకు, విద్యార్థులకు ఈ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ బాగుండాలని కోరారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇండిపెండెన్స్ డే 78, 15 ఆగస్టు 15th స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ, కొడిమ్యాల గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అందరూ పండుగగా జరుపుకొని విజయవంతం చేయగలరని కోరుచున్నాను. తరపున ప్రతి విద్యార్థులు కూడా బాగా చదువుకొని రాణించాలని కోరుకుంటూ మీ
అందరికీ నమస్కారం. కొడిమ్యాల మండల ప్రజలందరికీ, ప్రజాప్రతినిధులకి, నాయకులకి మరియు పత్రికా విలేకరులకు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీరందరూ కూడా స్వాతంత్ర దినోత్సవ సంబరాన్ని అంటే విధంగా జరుపుకోవాలని కోరుకుంటూ నేను మీ స్వరూప, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, కొడిమ్యాల మండలం.
కొడిమ్యాల మండల ప్రజలందరికీ, అలాగే కొడిమ్యాల మండలంలో ఉన్న అన్ని గ్రామాల ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు ప్రతి ఒక్కరికి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను పి జ్యోతి, మండల వ్యవసాయ అధికారి, కొడిమ్యాల.